హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే పప్పులేమీ వాడకుండా, పప్పులు నానబెట్టకుండా, పిండిలేమీ వాడకుండా చిటికలో ఎక్కువ ఎనర్జీని ఇచ్చే snack చూద్దాము. ఇది ఈవినింగ్ టైం snack లాగా చేసుకోవచ్చు, మార్నింగ్ టైం breakfast కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తిన్న ప్రతి ఒక్కరికి మోర్ ఎనర్జీ అనేది అందిస్తుంది. నేనైతే మొక్కజొన్న గింజల్ని ఎంచుకోవడం జరిగింది. ఇవి డ్రై అయిన మొక్కజొన్న గింజలు. వీటిని ఒలిచి నీళ్లు వేసి 4 గంటల పాటు నానబెట్టడం జరిగింది. పప్పు వాడకుండా మనం ఇలా మొక్కజొన్న గింజలను ఎంచుకుంటే మొక్కజొన్న గింజల్లో అధిక ఫైబర్ అనేది ఉంటుంది. అలాగే ప్రోటీన్ అధికంగా ఉంటుంది. మెదడు చురుకుగా పనిచేస్తుంది, ఎనర్జీని ఎక్కువగా అందిస్తుంది మన బాడీకి. అలాంటి snack మన ఫ్యామిలీ మెంబర్స్కి అందిస్తే ఈవినింగ్ వరకు యాక్టివ్గా ఉంటారు. ఇలా ఈ జొన్న పొత్తు పిక్కలను 4 గంటల పాటు నానబెట్టుకొని మూత తీసుకొని చేతితో ఇలా మెదుపుతూ ఉండాలి. ఇలా మెదపడం వల్ల వాటికున్న పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేతితో మెదిపిన తర్వాత 2-3 సార్లు నీళ్లు వేసుకొని కడగాలి. ఇలా కడిగిన జొన్నపొత్తు పిక్కలను మిక్సీ జార్లో నీళ్లు లేకుండా వేసుకోవాలి. ఆ తర్వాత 4 చెంచాల అల్లం ముక్కలు, 4 పచ్చిమిర్చి, 1 చెంచా జీలకర్ర, తగినంత రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఈ మిశ్రమం అంతా నీళ్లు వేయకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ జొన్న పొత్తు పిక్కల మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే 2 గరిటెలతో సూజీ రవ్వ వేసుకుంటున్నాను. స్పూన్తో వేసుకునేవారు 5 నుంచి 6 చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే 1 చెంచా కూరకారం, 1 కప్పు ఉల్లి తరుగు, 1 కప్పు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఉప్పు మనం గ్రైండ్ చేసేటప్పుడే వేసాం కాబట్టి సరిపోయిందో లేదో చూసుకొని మరి కాస్త యాడ్ చేసుకోవచ్చు. తక్కువైతే నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది.
ఇప్పుడు అన్ని పదార్థాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి సరిపడా మిశ్రమాన్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఒక చేత్తోనైనా చేసుకోవచ్చు, లేకపోతే రెండు చేతులు ఉపయోగించి బాగా దలసరిగా కాకుండా పలుచగా వడల్లాగా ఒత్తుకోవాలి. సూజీ రవ్వ వేసిన తర్వాత కొన్ని నీళ్లు చిలకరించి కలుపుకుంటే మనకి విడిపోకుండా వడల్లా రావడానికి ఉపయోగపడుతుంది సూజీ రవ్వ. ఇలా ఒత్తుకున్న ఈ వడలను మీడియం హీట్లో వేడెక్కిన నూనెలో వేసుకోవాలి. నూనె బాగా మరిగిపోకుండా కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ వడలను వేసుకుంటే లోపల భాగం కూడా బాగా ఉడుకుతుంది. ఈ మిశ్రమాన్ని ముందుగా వడలలాగా ఒత్తుకొని పెట్టుకొని ఆ తర్వాత అన్నీ కలిపి ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్కటిగా ఒత్తుకొని ఇలా వేయించుకోవచ్చు. ఈ వడలు రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఈ రంగు వస్తే సరిపోతుంది. బాగా డార్క్ బ్రౌన్ కలర్ రాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వడలు తినడం వల్ల జీర్ణశక్తి సాఫీగా జరిగి కడుపు నొప్పి ప్రాబ్లమ్స్ ఉన్నవారికి ఇట్టే కడుపు నొప్పి తగ్గుతుంది. ఇలా మిగిలిన మిశ్రమం కూడా వేసుకొని రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్. పప్పులేమీ వాడకుండా, పిండిలేమీ వాడకుండా ఇంటిల్లిపాదికి ఆరోగ్యకరమైన అధిక ఫైబర్ ఉన్న snack ఐటమ్ ఇది. మరి ఈ వీడియో అవసరమైన వారికి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్తీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.